ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరం మార్చి నెల సనాతన సారథిలో మహాశివరాత్రి సందర్భంగా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క సందేశం తెలుసుకుందాం. సాయిరామ్. శివం అనే పదమునకు జ్ఞానము, మంగళము, శాశ్వతము అనే అర్థములు గలవు. రాత్రి అనే పదమునకు అజ్ఞానము, అమంగళము, క్షణికము అనే అర్థములు గలవు. కాబట్టి అజ్ఞానమును జ్ఞానముతోనూ, అమంగళమును మంగళముతోనూ, క్షణికమును శాశ్వతముతోను, తమసోమ జ్యోతిర్గమయ అను సూక్తికి అనుగుణముగా జయించి జీవితమును సార్థకపరచుటే శివరాత్రి యొక్క అంతరార్థము. ఏదో ఒక సంవత్సరములకు ఒక దినము ఆహారం దినం మానుట, కొన్ని రకములైన జన జప పూజాదులతో శివుని ఆరాధించుట, దీనివల్లనే ఆ జయము సిద్ధించదు. అది ఒక మూఢనమ్మకము. శివుని నివాసము కైలాసము, కేలి ఆనందము, కైలం ఆనంద సమూహము, కైలాసము ఆనంద సమూహ నివాసము. ఆనందముతో నిండిన హృదయములే హృది అయం హృదయం. తాను హృదయములో ఉన్నాడు కాబట్టి అది హృదయం. శివుడు హృదయ నివాసి. శివుని వాహనము వృషభము. వృషభం అంటే ధర్మము. ధర్మమునకు సత్యము, ప్రేమ, శాంతి, అహింస అనేవి పాదములు. ఇక్కడ ఈనాడు చేరిన ప్రజలు తమ హృదయములను పరమాత్మని నివాస స్థానములుగా తీర్చిదిద్దే ప్రయత్నములకు పూనుకోవలెను. శివరాత్రి యొక్క అంతరార్థం ఇది. అజ్ఞానమును దూరము చేయు ప్రజ్ఞాన దీపమును వెలిగించుకోవలెను. సనాతన ధర్మమునకు మూలాధారము సత్యమే. శ్రీరామచంద్రుడు సత్య పరిపాలన కొరకు పద్నాలుగు సంవత్సరముల అరణ్యవాసము చేసెను. ఇచ్చిన మాటను నిలబెట్టే దృఢ సంకల్పంతో ధర్మజుడు పన్నెండు సంవత్సరములు అరణ్యవాసం చేర్పెను. హరిశ్చంద్రుడు చక్రవర్తి పదవిని త్యజించి కాటికి కావలి కాచెను. సత్యమునకు దూరమవుటయే భారతీయుల ఈనాటి దుస్థితికి కారణము. ఎన్ని కష్ట నష్టములు వచ్చినా ఆ పవిత్ర సూత్రమును చేపట్టి ఉండవలెను. సత్యన్నాస్తి పరో ధర్మః అమృతస్య పుత్రాహ అని వేదము మానవులను సంబోధించున్నది. అదే నిజతత్వము. అయినను అది లేదు ఇది లేదు అని మానవుల అనృత ప్రపంచము యొక్క వెంటబడి ఆశలకు బానిసలై దుఃఖములో మునుగుదురు. అసంతృప్తితో జీవితమును పాడు చేసుకొందరు. హృదిలో చేరి దైవ సంపద సంహరించే దొంగలకు కామ క్రోధ మోహ మాత్సర్యములను స్వాగతించి భక్షించే వాళ్ళను ఆదరించి రక్షించే సద్గుణములను నిరాకరించుతున్నారు. దొంగలను దొరలుగా ఆరాధించుతున్నారు. దొరలను దొంగలని దూరము చేయుతున్నారు. ఇది మూర్ఖత్వము కాక మరేమి? మానవుడు నిత్యము అనిత్యము, క్షేత్రజ్ఞుడు క్షేత్రము, చైతన్యము జడము, ప్రాణము శరీరము, దేహి దేహము, సత్ అసత్ వీటి కలయిక. వీటి విభాగము చేసి దేహికి క్షేత్రజ్ఞునికి చైతన్యమునకు శాశ్వతమైనటువంటి ప్రాముఖ్యత ఇచ్చి దానితో కాలమును వ్యయము చేయుటే సాధకుల యొక్క లక్షణము. అట్లు చేయక శాంతిని కోరుచు అశాంతి పలుకులు, అక్రమ మార్గములు, అసత్యభావములు, అన్యాయ విషయములు వీటితో కాలమును అపవిత్రము చేసిన శాంతి ఎట్లు దొరుకును? చక్కెర పానము చక్కెర పానకము ఆశించి చక్కెర ఉప్ప అని విచారణ సలుపుగా చక్కెరకు బదులు ఉప్పు వేసి పానకము త్రాగినా అది రుచించునా? సశేషం సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.